ఈ అమ్మాయి ముందు ఒక కిల్లర్ చేప ఉంటుంది. ఈమె ఈ చేప చనిపోయిందని అనుకుంటుంది. దీంతో ఈ చేపను పట్టుకోగా ఇది ఒక్కసారిగా కదులుతుంది. అసలేం జరిగిందంటే గంట క్రితం ఈ ఇద్దరు అమ్మాయిలు చెరువులో కాళ్లు పెట్టుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో ఈమె కాలుకి ఒక చేప తగులుతుంది. అలాగే కాసేపటికి మరికొన్ని చేపలు వచ్చి వీళ్ల కాళ్లను కరుస్తూ ఉంటాయి. దీంతో ఇక్కడ ఉంటే ప్రమాదమని వీరిద్దరూ భయపడి వెనక్కి వెళ్ళిపోతూ ఉండగా ఈ చేపలు ఆ చెక్క బ్రిడ్జిని పగలగొట్టేస్తూ ఉంటాయి. దీంతో చివరగా వస్తున్న ఈ అమ్మాయి బ్రిడ్జి మీద నుండి జారి చెరువులో పడిపోతుంది. అప్పుడు ఆ కిల్లర్ చేపలు ఈ అమ్మాయిని తినడానికి వస్తూ ఉండగా ఈమె స్నేహితురాలు చేయి ఇచ్చి వెంటనే బ్రిడ్జ్ పైకి లాగుతుంది. అలాగే వీరిద్దరూ వెళ్ళిపోతూ ఉండగా ఆ బ్రిడ్జ్ ముక్కలయ్యి రెండు భాగాలుగా విడిపోతుంది. అలాగే ఈ అమ్మాయి ఆ రెండు బ్రిడ్జిల మధ్య ఇరుక్కుని పోతుంది. ఇంతలో ఆ కిల్లర్ చేప ఈమెను తినడానికి వస్తూ ఉండగా ఈమె మళ్లీ వెనక్కి వెళ్లి తన స్నేహితురాలి దగ్గరికి లాగుతూ ఉంటుంది. ఇంతలో ఆ కిల్లర్ చేపలు దాడి చేస్తూ ఉండగా ఈ అమ్మాయి తన స్నేహితురాలి వద్దకు దూకి వీరిద్దరూ వెళ్ళిపోతూ ఉండగా మళ్లీ బ్రిడ్జ్ బద్దలయ్యి వీరిద్దరూ చెరువులో పడిపోతారు. ఆ కిల్లర్ చేపలన్నీ వీరిద్దరిని తినడానికి వేగంగా వస్తూ ఉంటాయి. అప్పుడు వీళ్ళు వెంటనే ఆ చెరువులో నుండి బయటకు వచ్చేస్తారు. అలాగే ఒడ్డున కూర్చుని అలసట తీర్చుకుంటూ ఉండగా ఒక కిల్లర్ చేప ఆ చెరువులో నుండి దూకి ఈ అమ్మాయిని తినేయడానికి వస్తూ ఉండగా ఈమె ఆ కిల్లర్ చేపను పట్టేసుకుంటుంది. అలాగే వీళ్ళు ఈ చేపను కింద పెట్టి రాయితో కొట్టి చంపేస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.